విజ- విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజ- నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రముఖ విద్యా సంస్థ అయినటువంటి వాగ్దేవి వాగ్దేవి విద్యా సంస్థలో ఈరోజు సంక్రాంతి సంబరాలు అయితే ఘనంగా నివ- నిర్వహించారు. కరస్పాండెంట్ అయినటువంటి ఆ, మహేష్ గారు ఇప్పుడు ఆ విషయం మీద స్పందించడానికి మహేష్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, మన కాలేజీలో ఈ సంబరాలు చేశారు కదా.
ఈరోజు మా వాగ్దేవి కళాశాల ప్రాంగణంలో భోగి మరియు సంక్రాంతి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి మా డైరెక్టర్ డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారికి, ప్రిన్సిపల్కి, టెలికాలర్స్కి, స్టాఫ్కి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలానే వాళ్ళంతా కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ కూడా హాయిగా ఉండాలని ఈ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంతో ఆయురారోగ్యాలతో మెలగాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Sir మీ స్పందన సార్.
ఈరోజు మన వాగ్దేవి విద్యా సంస్థల్లో ఈ భోగి మరియు సంక్రాంతి సంబరాలని ముందుగానే నిర్వహించడం జరిగింది. సో ఈ సంబరాలకు విచ్చేసినటువంటి పిల్లలు, అలాగే అధ్యాపకులు, అలాగే పేరెంట్స్ కూడా ఉన్నారు. దీనిలో అందరి సమక్షంలో ఇంత ఘనంగా నిర్వహించినందుకు మన కళాశాల తరపున అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుగా అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వాగ్దేవి కళాశాలలో విద్యార్థులతో పాటు అలాగే మా డైరెక్టర్ సారు, కరస్పాండెంట్ సార్తో కలిపి సంక్రాంతి సంబరాలు అనేవి జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. నాకైతే ఇది చాలా కొత్త, ఇదే నేను ఇందులో పార్టిసిపేట్ చేయడం, కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందుకు మా యాజమాన్యానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగానే మా కళాశాల ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. విద్యార్థులు, అలాగే అధ్యాపక బృందం, అలాగే ఎస్పెషల్లీ మా డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ గారు, అలాగే మా కరస్పాండెంట్ మహేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతంగా కొనసాగించారు. ఇలాగే ప్రతి పండుగని కూడా మా కాలేజీలో చాలా చక్కగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అన్ని సర్వ మతాలు ఒకటేనని అందరికీ తెలియాలని చెప్పి ఈ పండుగ జరుపుకోవడం జరిగింది. Thank you so much.